హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉప్మా రవ్వతో స్వీట్ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి, తెలుస్తుంది. ప్యాన్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు జీడిపప్పును పోసుకొని బాగా ఫ్రై చేసుకొని బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కళాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి తురుము వేయించుకోవాలి. వేయించుకోకపోయినా పర్వాలేదు, కళాయి వేడికి ఎర్రగా వచ్చేస్తుంది కాబట్టి మీరు వేయించుకోకుండా పోసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకొని నెయ్యి ఎంత వాడుకుంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇలా సరిపడా నెయ్యి వేసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ పోసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మాడకుండా ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకొని గిన్నెలో పోసుకొని నెక్స్ట్ అదే జార్లోకి ముందుగా జీడిపప్పు వేయించుకొని ముక్కలు చేసుకొని పెట్టుకున్నాం కదండి, అవి వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకొని మిక్సీ వేసుకున్న పొడిలోకి ఇలా వేసుకొని ముందుగా వేయించుకున్న కొబ్బరి వేయించుకోకపోయినా పర్వాలేదు, మీరు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. సరిపడా బెల్లం తురుము వేసుకొని కలుపుకోవాలి. తీపిని బట్టి బెల్లం వేసుకోవాలి. టేస్ట్ మటుకి అద్భుతంగా ఉందండి. చెబుతుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెయ్యి వేసుకుంటూనే ఉండాలి, దాన్ని పిండిని బట్టి నెయ్యి కలుపుకొని ఉండలు చేసుకోవాలి. ఇలా కలుపుకొని లడ్డూలు చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఇవి చేసి పెట్టారంటే ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఎన్ని రోజులుండా బూజు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. పాలు పంచదార వాడకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి. నచ్చితేనే నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉండలు మటుకి అద్భుతంగా ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి నా కామెంట్ పెట్టండి.